నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు. వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు, చుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి.
పరిశుద్ధుడా ధారాళ ప్రేమను దండిగా నీచి మమ్మును దయా దీవించుము, దయా దీవించుము, దయా దీవించుము. దండిగా నీచి మమ్మును దయా దీవించుము.
నందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక వర్తమానములు అనుదినము ధ్యానం చేస్తుండగా దేవుడు మనకు అనుగ్రహించిన కృపను బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. వాక్యములు ఎదుగుటకు, వాక్యానుసారంగా జీవించుటకు దేవుడు తానే స్వయంగా ఆయా భక్తుల ద్వారా మనకు అందించిన పరిశుద్ధ లేఖనాలు, ఆ లేఖనాల్లోని ఆయా సందేశాలు మనకు ఆయన విశదపరుస్తుండగా ఆలకిద్దాం, అర్థం చేసుకుందాం, అన్వయించుకుందాం, అనుసరిద్దాం. తద్వారా దేవుని దృష్టిలో మనము యోగ్యులుగా, యథార్థవంతులుగా భావించబడతాం. రండి, ప్రార్థన చేసి దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం.
కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి అనుదినము మీరు మాకు అనుగ్రహిస్తున్న ఆధ్యాత్మిక సందేశాలు బట్టి ప్రభువా స్తుతులు చెల్లిస్తున్నాం. నీ లేఖనాలు మేము ధ్యానం చేస్తుండగా మాకు కావలసిన సువర్తమానాలు ప్రభా మీరే అందించమని వేడుకుంటూ, వినగలిగిన చెవులను గ్రహించగలిగిన మనసును మాకు అనుగ్రహించమని వేడుకుంటూ, మా రక్షకుడు మా విమోచకుడు సజీవుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. స్నేహితులారా, నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం మొదటి రాజుల గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనం. సొలొమోను చేసిన ఈ మనవి ప్రభువునకు అనుకూలమాయెను. సొలొమోను చేసిన ఈ మనవి ప్రభువునకు అనుకూలమాయెను. స్నేహితులారా, గత 2 దినాలుగా ఈ దేవాలయంలో దేవుడు దర్శనమిచ్చినప్పుడు సొలొమోనుకు దేవునికి మధ్య కలిగిన సంభాషణను మనం ధ్యానం చేస్తున్నాం. మరి దేవుడు స్వయంగా నీకు ఏమిచ్చుట నీకు ఇష్టమో అడగమన్నప్పుడు మరి డైరెక్ట్గా అడగకుండా తన తండ్రిని, ఆ తండ్రి యొక్క నీతియుక్తమైన జీవితాన్ని, ఆ తండ్రిని దేవుడు ఏ రీతిగా ప్రేమించాడు అనగా తన గతాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, మరి ఆ తండ్రి ద్వారా వారసత్వంగా నేను ఈ సింహాసనం పొందాను అంటూ తన పితరులను జ్ఞాపకం చేసుకున్నాడు. అనగా దేవుడు అడిగాడు నీకేమి కావాలి అని. నాకు ఇది కావాలని చెప్పకముందు నేను అది పొందటానికి నా యోగ్యత ఏమిటి, నా యోగ్యత ఏమిటి? ఆ యోగ్యత అప్పటి వరకు సొలొమోనుకంటూ సొంత యోగ్యత ఏమీ లేదు. నా తండ్రిని బట్టి, నా తండ్రిని బట్టి అంటూ తనకు ఆ ఆశీర్వాదాన్ని పొందటానికి లేకపోతే దేవుణ్ణి అడగటానికి తన యోగ్యత ఏంటంటే తన తండ్రి చూపిన నమ్మకత్వం. సో మన పితరుల ద్వారా ఆ విశ్వాసాన్ని ట్రాన్స్మిట్ చేయబడ్డం అంత మాత్రమే కాకుండా ఆశీర్వాదాలు కూడా మనకు అందించబడతాయి వారిని బట్టి, వారిని బట్టి. అలాగే మనము కూడా దేవునిలో ఎదిగినప్పుడు మనల్ని బట్టి మన బిడ్డలు కూడా దీవించబడతారు, లేకపోతే వారు భ్రష్టులైపోతారు. చరిత్రలో సొలొమోను తర్వాత జరిగిన సంఘటనలు ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే మరి చాలా చేదు అనుభవాలు సొలొమోను జీవితంలో చాలా చేదు అనుభవాలు తర్వాత క్రమంలో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఇప్పుడు సందర్భం కాదు కాబట్టి నేను అక్కడ దాకా వెళ్ళడం లేదు. సో ఇక్కడ దావీదు గురించి సొలొమోను దేవునితో మాట్లాడి ఆ తర్వాత అతడు మాట్లాడుతున్న మాట అంటే 6వ 8వ వచనం చూడండి. నీ దాసుడైన నేను నీవు కోరుకున్న జనుల మధ్య ఉన్నాను, వారు విస్తరించి ఉన్నందున వారిని లెక్క పెట్టుటయు వారి విశాల దేశమును తనిఖీ చేయుటయు అసాధ్యం. సో నీవు కోరుకున్న ప్రజల మీద, ఆ ప్రజలు ఎవరు అంటే, నీవు కోరుకున్న నీ ప్రజల మీద నీవు కోరుకున్న నన్ను రాజుగా నియమించావు. అనగా నేనెవరంటే నువ్వు కోరుకున్నావు, your choice. ఈ ప్రజలు ఎవరంటే నువ్వు కోరుకున్నావు, ఏర్పరచబడిన జనాంగం. కాబట్టి నీవు కోరుకున్న నీ ప్రజల మీద నీవు కోరుకున్న నీ దాసుని నన్ను నియమించావు. సో ఈ మాట చాలా జాగ్రత్తగా గమనించాలి. అదేంటంటే, దేవుడు అనుగ్రహించిన బాధ్యత అది దేవుడు అనుగ్రహించిన బాధ్యత కాబట్టి భయముతో జరిగించాలి. అదే రీతిగా దేవునికి లెక్క చెప్పేవారమన్న వాస్తవాన్ని గమనించాలి. సొలొమోను ఒక్క క్షణం, కొన్ని 2 నిమిషాలు ప్రక్కన పెడితే, ఈనాడు దేవుని సంఘములో వివిధ బాధ్యతలు దేవుడు మనకు అప్పగించాడు. సో ఆ సంఘం, ఆ ప్రజలు ఎవరంటే దేవుని ప్రజలు, దేవుని ప్రజలు. ఆ దేవుని ప్రజల మీద ఆ సంఘములో దేవుడు మనల్ని కోరుకొని కొందరిని కాపరులుగాను, కొందరిని నాయకులుగాను, కొందరిని పరిచారకులుగాను, కొందరిని వివిధ విభాగాల యొక్క నిర్వాహకులుగా దేవుడు నియమించాడు. ఇక్కడ రాయబడ్డ మాటని మరలా జ్ఞాపకం చేస్తాం. నీవు కోరుకున్న నీ ప్రజల మీద నీవు కోరుకున్న నన్ను నియమించావు. అలాగే ఆయన కోరుకున్న దేవుని సంఘం అది, ఆయన తన స్వరక్తమిచ్చి కన్న సంఘం. అపోస్తుల కార్యంలో పౌలు భక్తుడు అంటాడు, దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం మీద ఎవరెవరిని అధ్యక్షులుగా నియమించిన వారు ఆ మంద విషయంలో లెక్క చెప్పాలి, జాగ్రత్తగా ఉండాలి. You need to give an account for the flock. ఆ లెక్క చెప్పేవారు అన్న వాస్తవాన్ని గమనించాలి, గుర్తించాలి, దానికి అనుగుణంగా జీవించాలి, ప్రవర్తించాలి. కాబట్టి ఒకవేళ దేవుడు నన్ను కాపరిగా నియమిస్తే ఆ కాపరత్వపు బాధ్యత విషయంలో దేవునికి లెక్క చెప్పాలి. ఎందుకంటే ఆ గొర్రెలు, ఆ సంఘము, ఆ మంద దేవుంది. దేవుడు నన్ను నియమించాడు నా మీద నమ్మకం ఉంచి. తెస్సలోనిక పత్రిక మొదటి పత్రిక 2వ అధ్యాయంలో కూడా అంటాడు, సువార్తను మాకు అప్పగించుటకు మేము యోగ్యులమని దేవుని చేత భావించబడ్డాము కనుక. అనగా దేవుడు భావించాడు ఏమని? సువార్తను మాకు అప్పగించుటకు మేము యోగ్యులమని. కాబట్టి ఆ దేవుని సంతోషపెట్టుటకే మేము సేవ చేస్తున్నాం, కానీ మనుషులను కాదు, మనుష్యేచ్ఛలను కాదు. సో ఈ మాటల లోతైన భావాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ మంద, కాబట్టి కాపర్లమైన మేము ఆ దేవుని మంద, దేవుడు కోరుకున్న మంద, ఆ మందకు కాపర్లుగా దేవుడు మమ్మల్ని కోరుకున్నాడు. అదే రీతిగా కొంతమందిని మరి ఆయా విభాగాల నాయకులుగా ఎన్నుకున్నాడు, కొంతమందిని పరిచారకులుగా ఎన్నుకున్నాడు.
సో చాలాసార్లు ఒక అధికారాన్ని వహించాలి, ఒక పెత్తనము చేయాలన్న భావనే ఉంటుంది తప్ప తమకు ఇవ్వబడిన బాధ్యత నిర్వహణ విషయంలో దేవునికి మేము లెక్క చెప్పే వాళ్ళము అన్న వాస్తవాన్ని విస్మరిస్తుంది నేటి ఆలయ సమాజము సిబ్బంది. అది కాపర్లు కావచ్చు, నాయకులు కావచ్చు, పరిచారకులు కావచ్చు. సో పరిచారక వ్యవస్థ కాపరి తర్వాత అంతటి బాధ్యత, సంఘంలోని దుఃఖంలో ఉన్నవారు కానీ, కష్టంలో ఉన్నవారు కానీ, బాధల్లో ఉన్నవారు కానీ దర్శించడం కానీ, వారిని ప్రేమించడం కానీ, వారిని వాక్యం చేత హెచ్చరిక చేయడం కానీ, వారిని ప్రార్థించడం కానీ, సంఘ కార్యక్రమంలో ఎందుకంటే సంఘంలో ఉన్న వందలు వేల మంది నుంచి ఒక 10 మందిని దేవుడు ఎన్నుకున్నాడంటే ఆ 10 మందిలో, ఆ 1000 మందిలో నీలో ప్రత్యేకమైన యోగ్యత ఉందని కాదు, దేవుడు నీ మీద నమ్మకం ఉంచి, God has trusted you and has entrusted the responsibility. మరలా చెప్తున్నాను, God has trusted and entrusted a responsibility to you for which you are obligated to execute. ఒకసారి ఆలోచించాలి ఈ మాట నేపథ్యంలో. దేవుడు నన్ను కోరుకున్నాడు ఈ బాధ్యత నిర్వర్తించడానికి. So what is my priority? లోకమా, లేకపోతే లోక సంబంధమైన వ్యవహారాలా? దేనికి నేను ప్రాధాన్యత ఇస్తున్నాను? ఒకవేళ నా వల్ల కాకపోతే ప్రభా, నేను ఎగ్జిక్యూట్ చేయలేకపోతున్నాను, నేను నీకు ప్రయారిటీ ఇవ్వలేకపోతున్నాను అంటూ పక్కకు తప్పుకోవడం మేలేమో. ఎందుకంటే ఆ లెక్క చెప్పే అవకాశం, ఆ బాధ్యత నుంచి మనం తప్పుకుంటాం. కానీ ఆ స్థానంలో ఉండి కాపరిగా కానీ, నాయకుడిగా కానీ, పరిచారకుడు కానీ, లేకపోతే వివిధ విభాగాల అధిపతులుగా కానీ ఆ స్థానంలో ఉండి న్యాయం చేయకపోతే ఆ స్థానంలో ఉండుట ద్వారా మరొకరు వచ్చి ఆ బాధ్యత నిర్వర్తించడానికి మనము అడ్డుగోడలుగా ఉంటాం, అడ్డుగోడలుగా ఉంటాం. So we need to understand basing on this text. ఆయన ఏమంటే, నీవు కోరుకొనిన జనుల మీద మధ్య నేనున్నాను, వారిని అనగా వారి పట్ల నా బాధ్యత నిర్వర్తించడానికి. ఇక్కడ రాస్తున్న మాటలు ఏమిటంటే, నీ దాసుడైన నేను నీవు కోరుకున్న జనుల మధ్య ఉన్నాను, వారు విస్తరించి ఉన్నందున వారిని లెక్క పెట్టుటయు లేకపోతే ఈ విశాల దేశం తనిఖీ చేయుటకు అసాధ్యం. So we need to understand the impossibility of executing the responsibility with our own capacity. నా ఒక్క శక్తి, సామర్థ్యాలు, జ్ఞాన వివేకాల చేత నేను కొనసాగించలేను. నేను చాలాసార్లు చెప్తుంటాను, ఫ్రాన్సిస్ షేఫర్ అనే థియాలజియన్ ఒక మాట చెప్తాడు, the reason for the failure of a pastor or a church They wanted to execute the responsibility of God depending upon their own strength and wisdom and capacity. దేవుని కార్యాన్ని నిర్వర్తించడంలో కాపరి కానీ సంఘం కానీ విఫలమవటానికి గల కారణం ఏంటంటే, వారు ఆ కార్యక్రమాన్ని తమ శక్తి మీద, తమ జ్ఞానం మీద, తమ సామర్థ్యత మీద ఆధారపడి చేయాలని ప్రయత్నం చేస్తారు. అది దేవుని పని అయినప్పుడు దేవుని మీద ఆధారపడాలి. ప్రభా, ఈ కార్యక్రమం నాకు ఇచ్చావు, ఈ కార్యక్రమ నిర్వహణ కొరకు కావాల్సిన జ్ఞానం నాకు లేదు, జ్ఞానం అనుగ్రహించు. శక్తి నాకు లేదు, శక్తిని అనుగ్రహించు. సామర్థ్యత నాకు లేదు, సామర్థ్యం ఇచ్చేసి. ఆర్థిక స్తోమత నాకు లేదు, ఆ స్తోమత ఇచ్చి. సో ఆ బాధ్యత అప్పగించిన వ్యక్తి ఆ బాధ్యత నిర్వహణకు అవసరమైన అన్నీ కూడా నీకే సమకూరుస్తాడు. ఒక ఆఫీస్లో నీవు ఒక ఎంప్లాయీగా ఉన్నప్పుడు ఆ జాబ్ ఎగ్జిక్యూట్ చేయడానికి కావాల్సిన ఎన్విరాన్మెంట్ అంతా కూడా మరి ఆ ఆఫీస్ ఓనర్ నీకు క్రియేట్ చేస్తాడు. అదే రీతిగా దేవుని ఆఫీస్లో ఏ ఏ స్థాయిలో ఏ పనిలో నీవు ఉన్నప్పటికీ కూడా ఆ పని నిర్వహణకు అవసరమైన ఆ నిర్వహణ సంబంధమైన వనరులు కానీ వసతులు కానీ దేవుడే ఇవ్వాలి. ఎందుకంటే దేవుని సంఘము దేవుని కార్యాలయము, దేవుని కొరకు పనిచేసేది, దేవుని కొరకు ఆత్మలు సంపాదించేది, దేవుని కార్యాలయముగా ఉండి దేవుని పనులు అక్కడి నుంచి ఎగ్జిక్యూట్ చేయబడాలి. So we are all the executives with different responsibilities. అందరూ కాపర్లు కాదు. పౌలు అంటాడు, అందరూ కాపర్లు కాదు, అందరూ బోధకులు కాదు, అందరూ పరిచారకులు కాదు. So everyone has a different responsibility and all collectively. అందుకే పౌలు శరీరాన్ని చూపిస్తూ చెయ్యి వేరు, కన్ను కన్ను వేరు, ముక్కు వేరు, నోరు వేరు, చెవులు వేరు, కాలు వేరు. సో బయటికి కనిపించే ఈ విజిబుల్ ఆర్గన్స్ అన్నిటికి కూడా అన్నిటికీ డిఫరెంట్ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. అలాగే లోపల ఉన్న ఇన్విజిబుల్ ఆర్గన్స్ అన్నిటికి కూడా డిఫరెంట్ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. కానీ ఆ ఇన్విజిబుల్ ఆర్గన్స్ కానీ విజిబుల్ ఆర్గన్స్ కానీ all these organs has to connect each other. ఒకదాంతో ఒకటి అనుసంధానపరచబడి అన్నీ కలిసి ఆ శరీరం యొక్క ఆరోగ్యానికి, ఆ శరీరం సజీవముగా ఉండటానికి ఈ ఆర్గన్స్ అన్నీ కూడా మరి ఒకదాంతోటి కీలు చేత అతకబడి అంటాడు. కీలు చేత అతకబడి సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకుంటే శ్రద్ధ కలిగిన వారు. సో డిఫరెంట్ రెస్పాన్సిబిలిటీ దేవుడు ఇచ్చినప్పుడు దాన్ని ఎగ్జిక్యూట్ చేయటానికి మనకి ఏం కావాలో అవి అడిగినప్పుడు ఆ మనవి దేవునికి అనుకూలమాయను.
దేని కొరకు అడుగుతున్నామండి మనం? దేవుని పని కొరకు, దేవుడు నాకు ఇచ్చిన బాధ్యత నిర్వహణ కొరకు, దేవుడు నాకు ఇచ్చిన బాధ్యత కొరకు అడుగుతున్నా. కాబట్టి దేవుడు కాదు అనడు, లేదు అనడు. ఎందుకంటే it is ultimately God's job, దేవుని పని అది. సో దావీదు తర్వాత సొలొమోన్ను దేవుడు ఆ సింహాసనం మీద కూర్చోబెట్టాడు. ఆ సింహాసనం మీద కూర్చోవడం ద్వారా ఏం జరుగుతుందంటే దేవుడు కోరుకున్న ప్రజలను పాలించాలి. దేవుడు కోరిన ప్రజలను పాలించడానికి దేవుని చేత నియమించబడిన దావీదు, దావీదు తర్వాత సొలొమోను ఆ దేవుణ్ణి అడుగుతున్నాడు, ప్రభువా నీ ప్రజలు వారిని పాలించాలంటే, వారిని లెక్కించాలంటే, వారిని విస్తరించిన వారిని లెక్క పెట్టడానికి కానీ, విశాల దేశం తనిఖీ చేయడానికి కానీ, వారికి న్యాయం తీర్చడానికి కానీ, వారి న్యాయం తీర్చడానికి కానీ నాకు జ్ఞానం చాలదు, నాకు వివేకం చాలదు. సో మన బలహీనతలు కూడా ఒప్పుకోవాలండి, మన లేమి కూడా ఒప్పుకోవాలి. కొన్నిసార్లు సంఘంలో కొన్ని బాధ్యతలు అప్పగించినప్పుడు ఆ బాధ్యత మనకు అది మనం చేయగలమా లేదా అనే ఆ కనీస ఆలోచన కూడా లేకుండా ఎస్ అనేసి వచ్చేస్తుంటారు చాలామంది. ఎస్ అని వచ్చేస్తుంటారు. ఒక ఆయన కూడికలు రావండి, కూడికలు రావు, కూడికలు తీసివేతలు రావు. సో ఆ వ్యక్తి సంఘంలో ట్రెజరర్గా చేరాడు. సంవత్సరాంతంగా లెక్కలు చూస్తే ఒక్కటి కూడా సరిగా లేదు. సో తనకు రాని బాధ్యత, తనకు తెలియని బాధ్యత. కాబట్టి దేవుడు నమ్మకం ఉంచి ఒక బాధ్యత అప్పగిస్తున్నప్పుడు ఇది నేను యోగ్యునా కాదా? సో ఆ బాధ్యత విషయంలో మనకు కనీస పరిజ్ఞానం కావాలి. అలాగే అవసరమైన జ్ఞానం పొందడానికి దేవుణ్ణి అడుగుతుండాలి, దేవుని మీద ఆధారపడాలి, దేవుని యొద్దకు రావాలి. సో మనం అడిగేది అనగా దేవుని కొరకు కాబట్టి అడిగేది అనుకూలంగా ఉన్నప్పుడు దేవుని దృష్టికి అనుకూలంగా ఉంది అన్న వాస్తవాన్ని, దేవుని దృష్టికి అనుకూలంగా ఉంది వాస్తవాన్ని మరి ఇక్కడ దేవుడు స్వయంగా చెప్తూ సొలొమోను చేసిన ఈ మనవి ప్రభునకు అనుకూలమాయను కనుక, అనుకూలమాయను కనుక. సో మనం ఏం అడుగుతున్నామో అది దేవునికి అనుకూలంగా ఉందా? నిజంగా మన లేమిని అడుగుతున్నామా? మన కొరతలు అడుగుతున్నామా? లేకపోతే లేనిపోయిన కోరికలు అడుగుతున్నామా? ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహించి అనుగ్రహిస్తున్న ప్రతి ఆశీర్వాదకరమైన సూచనలు బట్టి, సందేశాలు బట్టి ప్రభా స్తుతులు చెల్లిస్తూ, నీ లేఖన సారాంశాన్ని ప్రభు మా విశదపరుస్తున్నందుకు స్తుతులు చెల్లిస్తూ దాన్ని అర్థం చేసుకుని అన్వయించుకుని అనుసరించుటకు మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.